హాయ్ అండి, వెజ్ లవర్స్లో చాలామందికి ఇష్టమైన వంకాయతో ఫంక్షన్స్లో వడ్డించే వంకాయ బఠానీ కర్రీని సింపుల్గా సూపర్ టేస్టీగా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక పావు కిలో వరకు వంకాయలు తీసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని వాటర్లో ఉప్పు వేసుకుని యాడ్ చేసుకుంటే వంకాయలు అనేది చేదు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా వెల్లుల్లి గబ్బాలు, ఒక పెద్ద టమాటో ముక్కలు శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక చిన్న కప్పు వరకు వేసుకుని ఫైన్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు అనేది బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే వంకాయ ముక్కలు వేసినప్పుడే పచ్చి బఠానీని కూడా యాడ్ చేసుకుని వీటిని సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గబెట్టేసుకోండి. వంకాయ ముక్కలు అనేది కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ముందుగా మనం చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కాసేపు మగ్గించుకున్న తర్వాత నేనైతే పచ్చి బఠానీ నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి ఫ్రోజన్ బఠానీని యాడ్ చేస్తున్నాను. ముందుగానే చెప్పాను కదా, మీ దగ్గర ఫ్రెష్ బఠానీ ఉంటే ముందే యాడ్ చేసేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మన టేస్ట్కి సరిపడగా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. వంకాయ కర్రీలోకి వాటర్ అనేది మరీ ఎక్కువగా పట్టదు, చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కర్రీలోని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి త్రీ ఫోర్త్ స్పూన్ వరకు చికెన్ మసాలా పొడిని, ఒక ఫుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని వేడి వేడిగా రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది.